చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సునీతని గెలిపియాలి. మంచి మెజార్టీ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం మెజార్టీ బాగా రావాలి. చేతి గుర్తు ఓటేయాలి. పట్టుకో.
చేతి గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపియాలి. గెలిపియాలి ఓటేసి. మోరీ మోరీ అంటున్నారు కదా, మోరీ ఏంటి? నా పేరు చింతలపల్లి సునీత శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థిని, కౌన్సిలర్ గా పోటీ చేస్తున్నా. ఫస్ట్ వార్డ్ నేను పోయినసారి కౌన్సిలర్ ని, ఈసారి కూడా మళ్ళీ పోటీ చేస్తున్నా. పోయినసారి నేను కౌన్సిలర్ గా అయినప్పుడు ఒక ఎనభై లక్షల వరకు గణేష్ నగర్ కి కంప్లీట్ చేసిన. ఇప్పుడు సంతోష్ నగర్ కి నేను ఒక మాట ఇస్తున్నా. సీసీలు అయితేంది, సైడ్ డ్రైన్లు అయితేంది, ఏదైనా కానీ రేషన్ కార్డులైనా, పెన్షన్స్ అయినా, ఎయ్యి అయినా కానీ నేను అందుబాటులో ఉండి మీకు ఎప్పటికీ మీ ఇంటి దగ్గరలోనే ఉంటా, ఎక్కడనైతే లేను, దగ్గరలో ఉన్న ఏ అవసరం ఉన్నా కానీ నేను అందుబాటులో ఉంటా. ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి నన్ను భారీ మెజారిటీ తోటి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ వార్డుకు ఏ అవసరం ఉన్నా కానీ అన్ని వాళ్ళ అభి మన అభివృద్ధి చేసుకుందాం వాళ్ళ సహాయ సహకారాలతోటి. వార్డు అభివృద్ధికి హండ్రెడ్ పర్సెంట్ నేను అందుబాటులో ఉంటా. ఈసారి నన్ను భారీ మెజారిటీ తోటి కౌన్సిలర్ గా గెలిపించగలరని ప్రార్థిస్తున్నా. చేతి గుర్తుకు ఓటేయండి.
ఒకటవ వార్డు కౌన్సిలర్గా చింతలపల్లి సునీతా శ్రీనివాస్ రెడ్డి గారు మరియు కాంగ్రెస్ పార్టీ సహకారంతో, ఇంతకుముందు నేను ఇక్కడ సిట్టింగ్ కౌన్సిలర్, నేను ఇంతకుముందు అధికారంలో లేను, నేను నేను ప్రతిపక్షంలో ఉన్నా. ప్రతిపక్షంలో ఉన్నా కూడా నేను అధికార పార్టీతో కొట్లాడి సాధ్యమైనంత వరకు నేను ఫస్ట్ వార్డు నిధులు తెచ్చి డెవలప్మెంట్ చేసిన. నేను దాదాపు నేను ఒక సెవెంటీ పర్సెంట్ వర్క్ చేసిన. నేను ఇంకొక థర్టీ పర్సెంట్ వర్క్ మిగిలి ఉంది. నేను ఇవాళ అధికారంలో ఉన్నా బీర్ల ఐలయ్య గారి సహకారంతో, అన్న ఇవాళ విప్పు మనకు కాబోయే మన మంత్రి, అలాగే మన చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ గారు, అలాగే అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో నేను వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆలేరులో ఒకటో వార్డులో ఒక్క రూపాయి పని లేకుండా, రేపు వచ్చే కౌన్సిలర్ పుట్టిగా కూర్చుంటే గెలుస్తాడు. ఒక్క రూపాయి కౌన్సిలర్ రేపు వచ్చే కౌన్సిలర్ ఒక్క రూపాయి పని లేకుండా నేను ఖచ్చితంగా అన్నతోని మాట్లాడి అన్నతోని అభయాసం తీసుకొని మేము ఇప్పటికి చేసిన పనులు కూడా చాలా ఉన్నాయి. మేము ఆల్మోస్ట్ నేను చెప్పుకోదు కానీ నేను దాదాపుగా నా సొంత నిధులే దాదాపు నేను ఏడు ఎనిమిది లక్షలు ఇక్కడ పెట్టినాను ఈ వార్డులో. ఆల్మోస్ట్ కరెంటు దాదాపు కరెంటు స్తంభాలు కానీ కరెంటు వైరింగ్ కానీ నా సొంత నిధులతో ఇలా బైపాస్ రోడ్కి కొలనుపాక రోడ్ నుంచి దుర్గమ్మ గుడి వరకు నా మూడు లక్షల ఎనభై వేల రూపాయలు ఏడి శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు ఆయన సహకారంతో మున్సిపాలిటీ బిల్లు లేకుండా నేను పని చేపిస్తాను. నేను ఆల్మోస్ట్ ఆలేరు ఇప్పుడు ఆలేరు మున్సిపాలిటీ పరిధి ఒకటో వార్డు పరిధిలో దాదాపు ఒక నాలుగు వందల ఎల్ఈడి లైట్లు, పోల్ లేని కాడ ఒక నూట యాభై పోల్లు నాకు సాధ్యమైనంత వరకు మంచితనంతో ఆఫీసర్తో మంచిగా నేను పని చేపించుకున్నా. ఇలా నాకు అధికారం ఉన్నది, నాకు బీర్లైల అన్న ప్రోత్సాహం ఉన్నది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారం ఉన్నది, కిరణ్ అన్నది ప్రోత్సాహం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా నేను రాబోయే రోజులలో నేను ఐదేళ్లలో నా అభివృద్ధి ఏందో నేనేందో చూపెట్టుకుంటాను నేను. కాబట్టి నన్ను నమ్మి నన్ను నమ్మి ఎందుకంటే నేను మోసం చేస్తాను కాదు, నేను చేయి చాపితే ఇచ్చటోని కానీ చేయి చాపితే తీసుకుంటాను కాదు, అందరికీ తెలుసు.
జిల్లా ఆలేరు నియోజకవర్గము ఆలేరు మున్సిపాలిటీలో చింతలపని సునీత శ్రీనివాస్ రెడ్డి గారి ఫస్ట్ వార్డు కౌన్సిలర్ గా నిలబడ్డ అభ్యర్థి కోసము ఈ రోజు ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ రోజు సిట్టింగ్ సీటు సునీత శ్రీనివాస్ రెడ్డిది. ఆమె గత ఐదు సంవత్సరాలు ఈ యొక్క వార్డులో పనిచేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పటికీ గవర్నమెంట్ అధికారులతో మంచితనంతో ఉండి ఈ యొక్క వార్డులను అభివృద్ధి చేసే పదంగా ఎనభై లక్షల వర్క్తో ఈ యొక్క వార్డును అభివృద్ధి చేసింది. అందులో భాగంగా రాబోయే రోజులలో కూడా మరి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి సహకారంతో, ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారం తీసుకొని ఇక్కడ అభివృద్ధి చేసే దిశగా పనిచేస్తుంది. కాబట్టి మరి సునీతా శ్రీనివాస్ రెడ్డికి అత్యధిక మెజార్టీతో మీరు ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క ఫస్ట్ వార్డు అది కాంగ్రెస్ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మేము ఒకటే చెప్తున్నాము, ప్రతి ఒక్కరు మరి ఇక్కడ తిరగాలి, ప్రతి ఒక్కరిని ఓటు అడగాలి, ఓటు మన హక్కు, ఓటు.